హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మేమైతే గొర్రెల దగ్గర ఉన్నాం. మా అమ్మ అయితే ఇంటికాడ ఉండమ్మా, గొర్రెలకి ఎందుకు వస్తావంటే, ఏం ఇంటికాడ ఉండబుద్ధి కాదని గొర్రెలకి వస్తుంది. ఏం చేస్తా ఫ్రెండ్స్, ఏమో మా అమ్మ దగ్గర పోదాం, ఏం చెప్తుందో మా అమ్మ. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ దగ్గరకు వచ్చిన ఏం చెప్తుందో మా అమ్మ నిన్ను వినండి. అమ్మ, ఎందుకమ్మా ఇంటికాడ ఉన్నా అంటే గొర్రెలకే వస్తాను చెప్పు.
కాస్తారని.
చెప్పమ్మా.
ఏమని చెప్పాల?
నువ్వు ఇంటి దగ్గర ఉండంటే ఎందుకు ఒకటే గొర్రెల కాడికి వస్తావు?
నాకు విద్య కాదులే ఇంటికాడ.
ఏంటికి ఎందుకు నీ విధి కాదు?
అప్పటి నుంచి అడవులుండి అడవులుండి ఊర్లో ఉండే విద్య కాదు.
ఇంకెప్పటి నుంచి ఉన్నావులే అడవిలోనా, నేను నుంచి ఉన్నావులే
నాలుగేళ్ళే
నాలుగేళ్ళేనా? మరి గొర్రెల కా నాన్న కాసుకొస్తా పోమ్మా, నువ్వు రావద్దంటే ఎందుకు వస్తున్నావు గొర్రెల కాడికి?
ఉండే విద్య కాక
అంటే గొర్రెలు కాయాలని అంత కోరికనా?
కోరిక మరి, కోరికనే.
అంత ఇష్టమా నీకు గొర్రెలు కాయాలని? చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే అస్సలు వద్దులే అమ్మ గొర్రెల దగ్గరికి మేమే కాసుకొస్తామంటే వచ్చే తీరుతానంటది. ఏం చెప్తా ఫ్రెండ్స్, మీరేమో ఇంకా ఆమెను ఇంకా ఇబ్బందులు పెడుతున్నారని అనుకుంటున్నారు. మేమైతే ఇబ్బందులు అయితే పెట్టలే. హనమ్మా, నిన్ను ఎప్పుడైనా ఇబ్బందులు పెట్టినామా?
ఎన్నడూ ఇబ్బందులు పెట్టలేరులే కానీ
మరి ఇప్పుడు అన్నోళ్ళు అంతా దీంట్లో ఏమంటున్నారంటే కామెంట్లో, ఇంకా ఇంతవరకు కూడా అమ్మని ఇబ్బందులు పెట్ పెడుతున్నావని అంటున్నారు చాలామంది. చెప్పమ్మా, నువ్వే
ఏం చెప్పాల,
ఇబ్బందులు పెడుతున్నావు నిన్ను?
ఏమి ఇబ్బంది, ఏమి ఇబ్బంది.
చూడండి ఫ్రెండ్స్, ఏదో గొర్రెల దగ్గర ఉన్నాము నేను అమ్మ. అయినా కూడా మా అమ్మ ఇప్పుడు మీ ఎదురు చెప్పింది కదా, గొర్రెలు అంటే రావాలని చాలా ఇష్టం మా అమ్మకైతే. ఒకవేళ ఏమైనా జ్వరం గిరం వచ్చినా కూడా వద్దులే అమ్మ అంటే కూడా వచ్చి తీరుతా ఉంటుంది. ఇంకా అదొక్క రోజు ఒకటి ఇంటి ఇంటి దగ్గర ఉంటుంది, అయినా కూడా గొర్రెలకు వస్తుంది. చెప్పమ్మా,
ఏం చెప్పాల చెప్పండి.
నువ్వెందుకు వస్తావమ్మా గొర్రెలకి, అది చెప్పు నాకు.
రాకుంటే కాస్తారు, నడమ అవుతుంది, నడమ కాదు.
మేము నడుము చేసుకురాలేమంట గొర్రెలని, ఈ అమ్మ అయితే బాగా నడుము చేసుకొస్తుందంట. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చెప్తుంది మరి.
మరి
అట్ట తీసుకొచ్చితే.
మేమైతే గొర్రెలు నడుము చేసుకురామంట, ఏమైతే బాగా నడుము చేసుకొస్తుందంట. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇట్లా చెప్తుంది మరి. సరే మరి బాయ్ చెప్పమ్మా.
ఏం బాయ్ చెప్పాలప్ప,
ఇట్లా చెప్పు.
బాయ్లే. పా వాళ్ళు ఇస్తారా పదమా పదండి.
పదమ్మా. సరే ఫ్రెండ్స్, మేము పెంట దగ్గర పోతున్నాం, సాయంత్రం అయింది. Okay bye.